ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలకు సంబంధించి 233 రోజులు పని దినాలు అయితే రావడం జరిగింది. అకాడమిక్ క్యాలెండర్ని అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అకాడమిక్ క్యాలెండర్ను రూపొందించిన ప్రభుత్వం రాష్ట్రంలో పాఠశాలలు ఈ విద్యా సంవత్సరంలో అంటే 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి 233 రోజులు పని చేయనున్నాయి. మొత్తం 315 రోజులు కాగా ఇందులో 82 రోజులు సెలవులు అయితే ఉన్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్ను రూపొందించింది. టోఫెల్ తరగతుల నిర్వహణపై ప్రభుత్వం బుధవారం నిర్ణయం వెల్లడించనుంది. దీన్ని కొనసాగించాలా లేదా అనే దానిపై అధికారిక ప్రకటన అయితే వెలువడే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రాథమిక పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి 3 గంటల 30 నిమిషాల వరకు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనున్నాయన్నమాట. తరగతుల నిర్వహణపై కసరత్తు చేసిన కూటమి ప్రభుత్వం అకాడమిక్ క్యాలెండర్ను తుదిరూపు అయితే ఇచ్చిందనమాట. అలాగే మనకి పాఠశాల విద్యా పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ కూడా విడిచారు. రాష్ట్రంలో ప్రస్తుతం విద్యా సంవత్సరానికి 1 నుంచి 10 తరగతుల విద్యార్థులకు పరీక్షా షెడ్యూల్ని అయితే పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఫార్మేటివ్ పరీక్షలు ఆగస్టు 1 నుంచి 5 వరకు జరుగుతూ ఉండగా, ఫార్మేటివ్ 2 పరీక్షలేమో మనకి సెప్టెంబర్ 26 నుంచి 30 వరకు జరుగుతాయి. సమ్మేటివ్ పరీక్షలు నవంబర్ 1 నుంచి 15 వరకు ఉంటాయి. ఫార్మేటివ్ 3 వచ్చే జనవరి నుంచి 6 వరకు నిర్వహిస్తారన్నమాట. 10వ తరగతి పరీక్షలు అనేవి ప్రీ ఫైనల్ పరీక్షలు వచ్చే నెల ఫిబ్రవరి అంటే వచ్చే ఏడాది అంటే 2025 ఫిబ్రవరి నుంచి 10 నుంచి 20 వరకు అయితే ఉంటాయి. ఫార్మేటివ్ పరీక్షలు మార్చి 3 నుంచి పట్టుకొని 6 వరకు ఉంటాయి. సమ్మేటివ్ 2 పరీక్షలు అనేవి ఏప్రిల్ 7 నుంచి అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ 7 నుంచి 18 వరకు నిర్వహిస్తారన్నమాట. ఇక సెలవులు చూసుకున్నట్లయితే దసరా సెలవులు అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఉంటాయి. క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు దసరా సెలవులు అక్టోబర్ 11 నుంచి 13 వరకు ఉంటాయి. క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 20 నుంచి 29 వరకు ఉంటాయి. సంక్రాంతి సెలవులు జనవరి 11 నుంచి 19 వరకు ఉంటాయి. సో ఇవి సెలవులకు సంబంధించి. సో చూసారా కదా, పరీక్షలకు సంబంధించి షెడ్యూలు, సెలవులకు సంబంధించి షెడ్యూలు, అదేవిధంగా విద్యా సంస్థల టైమింగ్ అన్నీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.